WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఉంటుంది, కాకపోతే కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుంది. మరి ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే మన ఇంట్లో దీపారాధన దగ్గర నుంచి, ఇంట్లో పెట్టుకునే వస్తువుల దగ్గర నుంచి, మనం మాట్లాడే విధానము, మన ప్రవర్తన మొత్తం టోటల్గా ఏ విధంగా ఉండాలి గురుగారు?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీ కటాక్షము మెండుగా కలగాలి అనంటే మన నిత్య జీవన విధానంలో చాలా మార్పులు జరగాలి. రాను రాను ఏమైపోయిందంటమ్మా, వెస్ట్రన్ కల్చర్ అని అంటారు. అంటే బ్రిటిష్ వారు మన దేశంలోకి వచ్చిన తర్వాతకి మన పద్ధతులు, మన ఆచారాలు విపరీతంగా మారిపోయినాయి.
అవును
టీ కాఫీ అంటే ఏంటో తెలియదు మనకు అంతకుముందు.
అవును, పూర్వం
కానీ ఇవాళ రేపు లేవగానే టీలు కావాలి, కాఫీలు కావాలి,
అది లేకపోతే రోజు గడవట్లే, మొదలు కావట్లే.
రోజు గడవట్లేదు. అసలు ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు నియమం పాటించాలి, మగవాళ్ళు కూడా పాటించాలి, ఆడవాళ్ళకనే కాదండి. అయితే లేవగానే ముందు చీపురు పట్టుకుని ఊడ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు. ఎందుకంటే చీపిరి చాట ఏవైతే ఉంటాయో అవి లక్ష్మీదేవి యొక్క అక్క అయినటువంటి జ్యేష్ఠాదేవి యొక్క ఆయుధములు, పరికరాలు. కాబట్టి అవి కూడా స్నానం చేసే తాకాలి. అంతెందుకండి, మన సినిమాలు మనల్ని పాపం చాలా ఎడ్యుకేట్ చేయాలని ప్రయత్నించినాయి. ఎన్ని సినిమాలన్నా చూడండి మీరు, పొద్దు పొద్దున్నే ముగ్గులు వేసేవాళ్ళు నైటీలు వేసుకొని నోట్లో బ్రష్ పెట్టుకొని ముగ్గులు వేయడం చూసారండి? మంచిగా స్నానం చేసి తలకు కొప్పు పెట్టుకొని ముగ్గులు వేస్తూ ఉంటారు, అవునా కాదా?
అవును అవును
కానీ ఇవాళ రేపు మనం ఏం చేస్తున్నారు? కాబట్టి నిజం అలాగే చేయాలమ్మా.
అవును.
అంటే చీపురు కర్ర కూడా స్నానం చేయకుండా తాకకూడదు. స్నానం చేసిన తర్వాతకే చీపురు తాకాలి. ఇల్లంతా ఊడ్చుకోవడం, అలుక్కోవడం, ముగ్గులు పెట్టుకోవడం చేయాలి ఒకటి. రెండవది ఏమిటి అంటే, మీ ప్రధాన ద్వారం ఏదైతే ఉందో దానిని కూడా చాలామంది ఏంటంటే లోపల నుంచి తీసే ప్రయత్నం చేస్తారు. మనకు ఇంకొక ద్వారం ఉంటేనే ఆప్షనే, ఇంకొక ద్వారం ఉంటే దాని నుంచి బయటికి వెళ్ళి బయటి నుంచి తలుపు తీయాలి.
ఓ
Welcoming to Lakshmidevi, అలా చేయాలి.
okay.
ఇంకోటి ఏంటంటే, స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో స్టవ్ కూడా ముట్టించకూడదు. రోజు హోమం చేసేవాళ్ళమ్మ ఆడవాళ్ళు. ఇప్పుడంటే ఈ స్టవ్లు ఇలా అనగానే వెలుగుతున్నాయి. ఒకప్పుడు రాయి మీద రాయి పెట్టి కొట్టి నిప్పు వెలిగించి దాంతోని అగ్నిమదనం చేసి దాని తర్వాతకి పొయ్యిలు వెలిగించేవాళ్ళు. స్నానం చేయండి అగ్నిమదనం చేయకూడదు. నిత్యం అగ్నిహోత్రులు, నిత్యాగ్నిహోత్రులు ఆడవాళ్ళు. కాబట్టి స్నానం చేయండి స్టవ్ కూడా ముట్టించు. కాఫీ అని అరవగానే తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఇప్పుడు లేవంగానే ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళి ఫస్ట్ టీ పెట్టుకుంటారు, స్టవ్ వెలిగించి.
ఎట్టి పరిస్థితుల్లో అలా చేయొద్దు. ఈ నియమం ఖచ్చితంగా మార్చుకోవాలి.
ఓకే, అంటే ఉదయం లేవగానే ఫస్ట్ స్నానం చేయాలి.
ఇలా మార్చుకొని నెల రోజులు ఖచ్చితంగా.
ఓకే.
తర్వాతకి ఇంటికి ఒంటికి సువాసన రావాలి. ఇంట్లో ఉన్న అందరికీ, ఇంట్లో ఉన్నటువంటి యజమానికి యజమానురాలకు కూడా. శరీరం దుర్వాసన వస్తే మన దగ్గరికి ఎవరైనా వచ్చి మాట్లాడతారా?
లేదు లేదు.
కమ్యూనికేషన్ పోతుంది. మంచి వాసన వచ్చిందనుకోండి, మన దగ్గరకు వచ్చి మాట్లాడతారు, మన కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. ఇంటికి కూడా సువాసన వస్తే ఇంటి గురించి ఏవైనా అనాలంటే అనిపించదు, ఏదైనా తప్పుగా ఊహించాలంటే అనిపించదు.
అవును.
అందుకని ధూపము, మంచి రూమ్ ఫ్రెషనర్లు వాడడం, ఇల్లంతా నీట్గా ఉంచుకోవడం, ఇవన్నీ కూడా లక్ష్మీ కటాక్ష నిధి అని శుక్రాచార్యుల వారు రాసినట్టుగా చెప్తారు. ఏం చేశారంటే ఆయన రాక్షసుల గురువు, ఆయన్ని తీసుకొచ్చి లక్ష్మీదేవి దగ్గర పూజారిగా కూర్చోబెట్టారు, అర్చకుడిగా కూర్చోబెట్టారు. అమ్మవారు చెప్పిందట, ఇక్కడికి మా అక్క వస్తుంది, నాతో మాట్లాడుతున్నప్పుడు ప్రతీది రాయి అని చెప్పారంట. సరే అమ్మా అన్నారు. అక్క వచ్చింది, జ్యేష్ఠాదేవి.
జస్ట్ అది.
రాగానే, అక్క నా భక్తులు, నువ్వు ఎవరన్నా మా భక్తులు ఇంటికి వెళ్తే ఇబ్బంది పడుతున్నారు అక్క, నువ్వు ఎవరింటికి వెళ్ళకుండా ఉంటావో చెప్పవా అంటే, సింపుల్ చెల్లి, ఏ ఇంట్లో అయితే నీలా తయారవుతారో ఆ ఇంటి దరిదాపుల్లో కూడా నేను వెళ్ళను అంటే నిండుగా చీర కట్టుకొని, మంచిగా కాళ్ళకు పసుపు పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, జుట్టు విరబోసుకోకుండా మంచిగా జడ వేసుకొని పూలు పెట్టుకొని ఉంటే ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా లక్ష్మీదేవి ఉంటుంది తప్ప జ్యేష్ఠాదేవి వెళ్ళదట. అంటే
మీరు చెప్పకపోతే ఎవరు చెప్తారు గురుగారు? చెప్పాలి, తెలియాలి అందరికి.
వీలైనంత వరకు మంగళకరంగానే ఉండడం మంచిది ఒకటి.
అవును.
మరి లక్ష్మీదేవి కూడా అడుగుతుంది కదా, మరి నీకేం ఇష్టం చెల్లి అంటే, ఇందాక చెప్పినట్టు ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంటికి వంటికి సువాసన వస్తుందో, ఎక్కడైతే మంచి మాటలు వినిపిస్తాయో బూతు మాటలు కాకుండా, ఏ ఇంట్లో అయితే వేదం వినిపిస్తుందో, ఎక్కడైతే మంగళకరమైనటువంటి వాక్యములు అధికంగా వినిపిస్తాయో, ఎక్కడైతే లేదు అన్న శబ్దం ఇంట్లో రాకుండా ఉంటుందో. అందుకే మన సంస్కృతిలో మొత్తం అంతా అయిన తర్వాత మామూలుగా నింపుతాం మనం, బియ్యం పోసుకున్న తర్వాత మళ్ళీ నిండా నింపి పెట్టాలి, అక్కడ ఖాళీది పడేయకూడదు బియ్యం బ్యాగ్లో. ఎందుకండి అని అంటే నింపి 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 మనకు అలవాటు అవుద్ది కదా, ఆఖరికి ఒకటే గ్లాస్ మిగిలింది అనుకోండి, ఏమంటారు, నిండుకుంది అంటారు. అంటే లేదు అయిపోయింది అని అనరు, నిండుకుంది అంటే ఇంకొకటే ఉంది అని అర్థం.
నిండుకుంది అంటారు. అవును.
కాబట్టి ఈ పద్ధతి ఎంతమందికి తెలుసు? తెలియదు.
తెలియదు.
కాబట్టి
నిండుకునేదాకా కూడా తెచ్చుకోకుండా ఉండకూడదు అంట కదా.
ఉండకూడదు. అంటే సరే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నా నిండుకుంది అంటే సింబాలిక్గా మనకు అది కనిపిస్తుంది. మొత్తం బ్యాగ్ అంతా తీసిన అమ్మ ఇంకొక గ్లాస్ ఉంది అంటే ఏ రాత్రి ఏ పిల్లవాడు ఆకలేస్తుందన్నా ఇది వండొచ్చు, కానీ ఇక రేపు వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలి అని నిండుకుంది అని అనాలి.
అవును. అవును.
అలాగే ఇంట్లో మనకు నైరుతి భాగం ఏదైతే ఉందో, నిరుతుడు లక్ష్మీదేవికి సెక్యూరిటీ గార్డ్ కింద మనం చూస్తాం. నైరుతి భాగం ఓపెన్ చేసినా, నైరుతి భాగంలో విపరీతంగా ఏవైనా బాల్కనీలు పెట్టినా అంత శ్రేష్టం కాదు. కాబట్టి నైరుతి భాగం ఏం చేయాలంటే ఇప్పుడు క్లోజ్డ్ ఉండాలి, బీరువా ఉండాలి, బరువు ఉండాలి. ఆ బీరువా లోపల లాకర్లో అద్దాలు పెట్టండి మొత్తం.
ఏదన్నా గుడికి వెళ్తే జాకెట్ ముక్క ఇచ్చారు, చాలా చిన్న ముక్క, కుట్టించుకోవడానికి కుదరదు, అలాంటివి ఉంటాయి కదా, పేరెంటాలకు వెళ్తే కూడా ఇస్తారు కదా, అది మంగళకరమైనటువంటి వస్త్రం కాబట్టి దాన్ని ఆ లాకర్లో వేయాలి.
ఓకే.
వేసి అద్దాలు మొత్తం పెట్టి గాజు కప్పు నిండా చిల్లర నింపి లోపల పెట్టాలి. పెట్టేసి అక్కడ జువ్వాది అంటే సెంటు బాటిల్ కానీ, కర్పూరం కానీ, యాలకులు, ఇలాచి ఇలాంటివన్నీ కూడా పెట్టి బంగారం డబ్బు అక్కడే దాయాలి.
Set board.
ఎందుకు అనంటే అద్దం చూసుకుంటే వెంటనే ఆడవాళ్ళందరూ బాగున్నా లేదా చెక్ చేసుకుంటారు, వీక్నెస్.
<laughs>
అమ్మవారు కూడా అంతే, అలంకారం చేసుకుంటూ అలాగే తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఎట్టి పరిస్థితుల్లో చిల్లర డబ్బులు మాత్రం తీయకూడదు, ఈ నియమం పాటించాలి. ఇలా చేయడం వలన కర్పూరం పెట్టమన్నారు కదా, మొన్న ఒక ఆయన ఫోన్ చేశారు, పంతులు గారు వెలిగించమంటారా అంటుండు. ఇల్లు తగలబడతారా బాబు, ఆ పని చేయకు. కర్పూరం వాసన కోసమే. మళ్ళీ తర్వాత కామెంట్లో పంతులు గారు పెట్టమన్నారు, వెలిగించాం మేమంతా, ఏం పంతులు వీడని చెప్పి తిడతారు చాలామంది.
<laughs> సువాసన కోసం
ఇలా చేయకండి. ఇలా చేయడం వల్ల సువాసన కోసం ఒక చిన్న లాజిక్ అమ్మ, ఇక్కడ చాలా చల్లగా ఉంది, బాగా బయట ఎండ వేడిగా ఉందనుకోండి, నేను బయటికి వెళ్తా, మళ్ళీ నాకు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటే నేను చాలా తొందరగా వస్తానా లేట్గా వస్తానా?
తొందరగా వచ్చేస్తారు.
అమ్మవారు కూడా అంతే, ఎక్కడైతే చల్లగా సువాసనతో ఉందో అక్కడికి వెంటనే తిరిగి వచ్చేస్తారు.
<laughs>
కాబట్టి బయటికి వెళ్ళిన తల్లి మళ్ళీ తిరిగి వెంటనే వస్తుంది. అంతెందుకండి, వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో పక్కనే అద్దాల మేడ అని ఉంటుంది, ఎప్పుడైనా చూసారా? ఆ అద్దాల మేడలో మనకు మొత్తం అంతా కూడా ఉయ్యాల నిండా కూడా చిల్లర నింపి అమ్మవారిని కూర్చోబెడతారు. ఇలా చేయడం వల్ల కూడా విశేషంగా అక్కడ దేవాలయానికి ఆదాయం వస్తుందని. కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా lakshmi kataksham మెండుగా కలుగుతుంది.
సూపర్గా అద్భుతంగా చెప్పారు. ప్రాక్టికల్గా రియాలిటీకి దగ్గరగా నిజంగా అలానే ఉండాలి అందరూ. అలా ఉంటే చక్కగా లక్ష్మీదేవి ప్రతి ఇంట్లో ఉంటుంది. గురుగారు నమస్తే.
ధన్యవాదాలు.